కాకతాళీయం అనే మాట ఎలా పుట్టిందో తెలుసా? కాకం అంటే కాకి, తాళం అంటే తాటి చెట్టు. కాకి మీద పుట్టినటువంటి అనేక తెలుగు జాతీయాల్లో ఈ కాకతాళీయం ఒకటి. దీని వెనకాల ఒక చిన్న కథ ఉంది. ఒకసారి ఒక తాటి చెట్టు మీద ఒక కాకి వాలింది. సరిగ్గా అప్పుడే ఆ తాటి చెట్టు మీద నుంచి మిగలముగ్గిన తాటిపండు ఒకటి రాలి కింద పడింది. నిజానికి ఆ సమయంలో కాకి వాలకపోయినా ఆ పండు రాలి పడేదే. పండు రాలడానికి కాకి వాలడానికి ఏ సంబంధమూ లేదు. కాకి వాలడం, పండు రాలడం అనుకోకుండా ఒకే సమయంలో జరిగాయి అంతే. కానీ చూసేవారికి కాకి వాలడం వల్ల ఆ పండు రాలిందనే భావన ఏర్పడి రెండిటికీ సంబంధం ఉన్నట్టుగా తోచింది. ఒకదానితో మరొకదానికి ఎలాంటి సంబంధం లేకపోయినా ఏదో పరస్పర సంబంధం ఉన్నట్టు అనిపించే సంఘటన జరిగినప్పుడు అది కాకతాళీయంగా జరిగింది అనే జాతీయం వాడుతూ ఉండడం అలా వాడుకలోకి వచ్చిందన్నమాట. స్క్రీన్ మీద కనబడుతున్న షేర్ మీద క్లిక్ చేసి ఈ వీడియోను అందరితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి.